అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం అరవై ఏడవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఇద్దరి మధ్య అడ్డుతెర తొలగితే ఇద్దరూ ఒకేసారి చూసుకోవటం వల్ల ఇద్దరి కళ్ళు కాసేపు మాట్లాడుకుంటాయి. మాంగళ్యధారణ చెయ్యమని పూజారి గారు తాళి చేతికిస్తే ఆమె కళ్ళలోకే చూసిన వేద్కు నవ్వుతూ నేను నీ దానని చెప్తూ ఉంటే విచ్చుకున్న పెదవులతో ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి శాశ్వతంగా ఆమెను తనదాన్ని చేసుకుంటాడు వేద్. అందరూ ఒక్కసారిగా అక్షింతల చిరుజల్లు కురిపిస్తే అందంగా ఫొటోస్ తీస్తుంటారు ఫోటోగ్రాఫర్స్. తలంబ్రాలు పోసుకోవాలని పంతులు గారు చెప్తే శుభకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం గుమ్మరించేస్తాడు వేద్. తల మీద నుంచి జారుతున్న తలంబ్రాలకు వేద్ వైపు కోపంగా చూస్తే కమాన్ రా చెల్లి అని చీరప్ చేస్తాడు సత్య. శుభ కూర్చొని పోయడానికి కుదరక లేచి మొత్తం వేద్ తల మీద పోస్తుంది. పెద్దలందరూ నవ్వుతూ ముచ్చటగా ఉన్న ఇద్దరిని చూస్తుంటే డాడీ ఇప్పుడు నీ టర్న్ అని అంటాడు దేవ్. సుచిత్ర భర్త పక్కన కూర్చొని నవ్వుతుంటే ఆద్య భుజం చుట్టూ చేయేసి ఎర్లీ మార్నింగే లేచావు కదా, are you okay అని అడుగుతాడు సత్య. నందు రాలేదు ఎందుకు సత్య? తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి Aadya, maybe next week India వస్తుంది. కాసేపటికి తలంబ్రాల ముచ్చట కూడా తీరాక మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేయించి అరుంధతి నక్షత్రం శుభ భుజం చుట్టూ చేయేసి దగ్గరకు లాక్కొని చూపిస్తాడు వేద్. అందరూ ఉన్నారని కళ్ళతో ప్లీజ్ అన్నట్లు శుభ ప్లీడింగ్గా చూస్తే పట్టుని లూజ్ చేస్తాడు వేద్. అందరూ కూడా ఆశీర్వదించి భోజనాల వైపు వెళ్ళి ఏది తినాలో అర్థం కాక అలాగే చూస్తారు. వెజ్ నాన్ వెజ్ రెసిపీస్తో కలిపి అన్నీ దాదాపు వంద రకాల ఫుడ్ ఐటమ్స్ను చూసి ఆశ్చర్యంతో నోరు తెరిస్తే రఘుపతి గారింట్లో ఆతిథ్యం ఇలాగే ఉంటుందని తెలిసిన వాళ్ళు గొప్పగా చాటింపు వేస్తారు. టైం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది అవుతూ ఉంటే మూడు రోజుల నుండి పెళ్లి కార్యాలలో అలసిపోయిన శుభన తనుంటున్న గదికి వెళ్ళిపోతే అవని వస్తుంది. కాస్త హెల్ప్ చేయవే అని అటు తిరిగిన శుభ ఒంటి మీద శారీ పిన్స్ తీస్తూ చాలా హ్యాపీగా ఉంది శుభ, ఫైనల్లీ మీ ఇద్దరు కలిశారు. నేను ముందే చెప్పాను కదా సార్ నిన్ను చాలా లవ్ చేస్తున్నారని. అవును, చాలా లవ్ చేసే నన్ను టార్చర్ చేశాడు కంస రావణ్. ఇప్పుడు నన్ను భయపెట్టి తను ఆనందం పొందుతాడు, అదెవరికీ కనిపించదు. కాలేజ్ టైంలో ఎంతలా భయపెట్టేవాడు, ఎన్ని రాత్రులు భయపడుతూ నిద్రపోకుండా గడిపాను. నేను ఒక ఫుడ్ ఐటెం అయ్యుంటే ఈ పాటికి తినేసేవాడే రావణ్ కంస. ఏంటే నేను ఇంతగా మాట్లాడుతూ ఉంటే పలకవు అని అంటూ వెనక్కి తిరిగి చూసిన శుభకు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఎడమ కనుబొమ్మ పైకి లేపి తనని సీరియస్ యాటిట్యూడ్తో చూస్తూ కనిపిస్తాడు వేద్. ను నువ్వెప్పుడొచ్చావు? భయానికి ఆశ్చర్యాన్ని కూడా మిక్స్ చేసి అడుగుతుంది శుభ. నన్ను పొగడటం స్టార్ట్ చేసినప్పుడే వచ్చాను పప్పి. ఏంటే నిన్ను నేను తింటున్నానా? ముందుకి అడుగులు వేస్తూ అడుగుతాడు వేద్. ఊహు అని శుభ తన అడుగుల్ని తల అడ్డదిడ్డంగా ఊపుతూ వెనక్కి వేస్తూ ఉంటుంది. గుడ్, ఈ భయాన్ని ఇలాగే క్యారీ చేయి. అయినా తినటానికి నువ్వు ఎక్కడ నన్ను దగ్గరికి రానిచ్చావే అని వేదంటే తలదించుకొని ఎరుపెక్కిన చెక్కిలతో, నువ్వు ఎప్పుడు ఇక్కడికి వచ్చావు? అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి? వెళ్ళిపో, ఇంకా సేపట్లో అత్తయ్య వస్తుంది, రానివ్వు. నా పెళ్ళాం దగ్గరకు నేను వచ్చాను, పైగా ఇప్పుడు మన పెళ్ళి కూడా అయిపోయింది, ఇంకా భయమేంటి నీకని వేద్ రెండు అడుగుల్లో వెనక్కి వెళ్తున్న ఆమెని చేజిక్కించుకుంటాడు. ఎక్కడికి సన్నగా జారుకుంటున్నావని అక్షింతలు నిండుకున్న తలని చేత్తో చెరుపుతూ అడుగుతాడు వేద్. కిందకు జారుతున్న అక్షింతల మధ్యలో ఆమె ముక్కు పుడక మరింతగా మెరుస్తూ ఉంటే దగ్గరికి లాక్కుంటాడు వేద్. ఉలికిపాటుగా అతని ఛాతీ మీద ఉన్న శుభ వేద్ కళ్ళలోకి చూస్తుంటే చేతిని చెక్కిల మీద నుండి ముక్కు పుడకని వేలుతో స్పర్శించి, ఆ రోజు నిన్ను మొదటిసారి ముక్కు పుడకతో చూసినప్పుడు చూపు తిప్పుకోలేకపోయాను పప్పి. చెప్పాలంటే మేల్ ఇగో అడ్డుగా వస్తోంది, కానీ ఆ క్షణమే నేను నీకు బానిసనైపోయానే అని ముక్కు పుడక మీద పెదవులు నిలుపుతాడు వేద్. పరవశంగా అతని వైపు చూస్తున్న శుభ పెదవులను అందుకోవాలని తన పెదవుల్ని ముందుకు తెస్తాడు వేద్. కింద పెదవి టచ్ అవ్వగానే డోర్ నాక్ చేస్తున్న శబ్దం వినిపించి శుభ వేద్ని వెనక్కి నెట్టి, ఇప్పుడు ఎలా ప్రేయు అని అంటుంది శుభ. ఎలా అంటే ఇలానే, వెళ్ళి తలుపు తీ అని బెడ్ మీద అడ్డంగా విష్ణుమూర్తి పోజ్లో పడుకొని ఉంటాడు వేద్ ఆరాంగా. శుభ నిజంగానే నా పాలిట కంసవి అని నోట్లోనే తిట్టుకుంటే, ఏయ్ తిట్టుకుంటే పాతేస్తాను, నేనిప్పుడు నీకు పతిదేవుని, నన్ను మెప్పించాలే కానీ చిరాకు తెప్పించకూడదు. మూతి తిప్పి డోర్ భయంగా కొంచెమే ఓపెన్ చేసిన శుభకు అక్కడ సత్య ఉండటంతో ఊపిరి పీల్చుకుంటుంది. వాడి కోసం వచ్చానని లోపలికొచ్చి, రారా బాబు, అవతల ఆంటీ వేద్ కన్నా వేద్ కన్నా అని ఇల్లంతా వెతుకుతోందని సత్య అంటాడు. నేను ఇక్కడే ఉంటానని భలే గెస్ చేశావు సత్య అని వేదంటే, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదరా నిన్ను నేను అని అంటూ శుభ కమ్ సూన్ దివ్య ఆద్య వస్తారు హెల్ప్ చేయడానికి అని ఆమె చెంపనిమిరి వెళ్ళిపోతాడు సత్య. అమ్మయ్య అని గుండెలు నిండుగా ఊపిరి తీసుకొని దివ్య ఆద్య రాగానే వాళ్ళ హెల్ప్తో రెడీ అవుతుంది శుభ. సేమ్ డే నైట్ రంగురంగుల లైట్స్ మధ్య ముక్కుకు మత్తెక్కించే పువ్వుల మధ్య రిసెప్షన్ జరుగుతుంది. పెళ్లికి రాలేకపోయిన అతిథులందరూ కూడా వచ్చి శుభను Ved made for each other అని మెచ్చుకొని వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ వ్రతం చేయిస్తుంది సుచిత్ర. పింక్ కలర్ పట్టు చీరలో ఆమె నిష్టగా పూజారి చెప్పినట్టుగా చేస్తుంటే షర్ట్ లేకుండా పంచ మాత్రమే కప్పుకొని ఇష్టం ఇంట్రెస్ట్ అసలు లేకపోయినా ఒళ్ళో కొడుకును కూర్చోబెట్టుకొని తల్లి కోసం చెప్పినట్టుగా చేస్తాడు వేద్. వచ్చిన ముత్తైదువులందరికీ సుచిత్ర శుభ చేత వెండి పళ్ళెంలో తాంబూలాలు ఇప్పిస్తుంది. పంతులు గారి దగ్గర కూడా ఇద్దరు జంటగా వచ్చి ఆశీర్వాదం తీసుకుంటే డబ్బు కట్లో వెండి పళ్ళెంలో పెట్టి ఇప్పిస్తుంది సుచిత్ర. లేట్ అవ్వడంతో అప్పటి వరకు కూడా ఎవరు ఏమీ తినకపోవడంతో.
అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరితే సుచిత్ర, పద్మ స్వామి ముహూర్తానికి అని ఇద్దరు ఒకేసారి అడుగుతారు. రేపు రాత్రి పదకొండు గంటల నుండి దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, అంతకంటే ముందు ఒకసారి శివపార్వతులను దర్శించుకుంటే మంచిదమ్మా అని ఇచ్చిన సంభావనతో సంతోషంగా చెప్పి వెళ్ళిపోతారాయన. నైట్ అందరూ పడుకున్నాక పప్పి కమ్, నీకొక సర్ప్రైజ్ ఉందని శుభ చెయ్యి పట్టుకొని టెర్రస్ మీదకి తీసుకుని వెళ్తాడు వేద్. ఏ సర్ప్రైజ్ అంటూ శుభ అతని వెనకాలే వెళ్తే వెనక నుండి హక్ చేసుకుని మెడలో అప్పుడెప్పుడో పోయిందని ఏడ్చిన తల్లి చైన్ను తన మెడలో వేస్తాడు వేద్. వేద్ చైన్ వేసి అలాగే మెడ మీద నుంచి భుజం మీదుగా చెయ్యేసి హక్ చేసుకుంటే ఇదేనా సర్ప్రైజ్ అని శుభ అంటే, కాదు మన సెకండ్ నైట్ ఇక్కడ జరగట్లేదు మరి అని శుభ చూస్తుంటే గెస్ట్ హౌస్లో బేబీ, మన ఫస్ట్ ఇంటిమేట్ అయిన అదే బెడ్రూమ్లో అని ఆమెను ముందుకు తిప్పుకొని కన్ను కొడతాడు వేద్. నెక్స్ట్ డే మార్నింగ్ ఏదో డైరెక్టర్స్తో మీటింగ్ ఉందని వేద్ స్టార్ట్ అయితే వెనుక పంపిన దేవుని కూడా ఎత్తుకొని ఆఫీస్కు వెళ్ళిపోతారు వాసుదేవ్ గారు. పెళ్ళై రెండు రోజులు అయ్యిందో లేదో అప్పుడే ఆఫీస్కి కొడుకుని తీసుకొని వెళ్ళిపోయారు. ఏంటండి ఇంటికి రండి మీ పని చెప్తానని సుచిత్ర ఇంటి దగ్గర చిందులు తొక్కుతూ ఉంటుంది. ఈలోపు పూజారి గారు చెప్పినట్లుగా గుడికి ముందే ఫోన్ చేసి కొడుకు కోడలు వస్తున్నట్లుగా చెప్పేసరికి అభిషేకానికి ఏర్పాట్లు చేయమని చెప్తుంది సుచిత్ర. మీటింగ్ పూర్తి చేసుకొని మధ్యాహ్నానికి ఇంటికి చేరుకుంటారు. క్లాస్ పీకి లంచ్ వడ్డిస్తుంది సుచిత్ర. కన్నా ఈవినింగ్ గుడికి శుభతో వెళ్ళేసిరా అని అంటుంది సుచిత్ర. అతని పక్కన మౌనంగా కూర్చొని తింటున్న శుభ వైపే షార్ప్గా చూస్తాడు వేద్. టక్కున తల ప్లేట్లో దించి అమ్మో ఫుడ్ బదులు నన్ను మింగేసేలా చూస్తున్నాడని శుభ తింటుంటే ఇప్పుడు గుడికెందుకు మామ్ అని విసుగ్గా అంటాడు వేద్. అలా అనుకు కన్నా, పంతులు గారు తప్పకుండా వెళ్ళేసి ఆ ఆది దంపతులైన శివపార్వతులని దర్శించుకోమని మరీ మరీ చెప్పారు. అసహనంగా మొహం పెట్టి కొడుక్కి తినిపించి వెళ్దామా వచ్చామా అన్నట్లుండాలి. పొర్లు దండాలు అక్కడే గంటలు గంటలు పూజలు అంటే నాకు కుదరదు, చెప్పు నీ కోడలికని కమ్ దేవ్ అని టిష్యూతో కొడుకు మూతిని తుడిచి ఎత్తుకొని బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు వేద్. ఈవినింగ్ ఇద్దరిని గుడికి పంపి గదిని అలంకరించే పనిని ఆద్య, దివ్య, అవని తీసుకుంటే మిగతా పనుల్లో బిజీ అవుతుంది సుచిత్ర. భార్య హంగామా చూసి నవ్వుకొని మెయిడ్స్ ఉన్నారు కదా భార్యామణి గారు అని వెనుక నుండి హత్తుకొని చెప్తారు వాసుదేవ్ గారు. ఏంటండి ఇదెవరైనా చూస్తే హవ్వా, ఇంకేమైనా ఉందా, వదలండి, రాను రాను మీరు కుర్రవేషాలు ఎక్కువైపోయాయి అని నువ్వు సిగ్గుతో అంటుంది సుచిత్ర. నేనేమీ ముసలోని కాదోయ్, లోపల ఇంకా యంగ్, కావాలంటే చూస్తావా అని సుచిత్రను ముందుకి తిప్పుకొని అంటారు. చాలండి మీ అల్లరి, మనకి మూడేళ్ల మనవడు ఉన్నాడు, త్వరలో ఆద్యకు మనవరాలు పుట్టబోతోంది, ముసలోళ్ళయ్యాం మీకు తెలుస్తోందా, మనం ముసలోళ్ళు కాలేదే సుచిత్ర, వాళ్ళే తొందరపడి పిల్లల్ని కనేశారని నవ్వుతారు వాసుదేవ్ గారు. ట్యాప్ కింద పారానితో పోటీ పడి వేస్తున్న పాదాలను చూస్తూ స్టెప్స్ ఎక్కుతాడు వేద్. దేవ్ ఆద్య కడుపులో పాప ఉందని తెలిసినప్పటి నుంచి తనని వదిలి గుడికి రమ్మని ఎంతలా శుభ బ్రతిమాలినా అత్తను వదిలి వెళ్ళడు. సుచిత్ర ముందే చెప్పడం వల్ల కొత్తగా పెళ్ళైంది కాబట్టి అర్చన అభిషేకం చేసి ప్రసాదం ఇస్తాడు పూజారి. శుభ కళ్ళకద్దుకొని తీసుకుంటే వేద్ పూజారి వైపు సీరియస్గా చూసి ఇంకా వెళ్దామా అని అంటాడు అంతే సీరియస్గా. కాసేపు కూర్చొని వెళ్దాం రా ప్రయు అని వేద్ చేతిని పట్టుకొని లాక్కొని వెళ్ళి కోనేటి దగ్గర ప్రశాంతంగా ఉన్న స్టెప్స్ మీద కూర్చొని అతని పక్కన కూర్చొని భుజం మీద తల వాలుస్తుంది. చేతుల నిండుగా ఉన్న గాజుల్ని చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చి పప్పీ అని పిలుస్తాడు. అని శుభ పలికితే నాకు నిన్ను నా పాత పప్పీలా చూడాలని ఉంది అంటే అంటే మీ ఊర్లో నేను వచ్చినప్పుడు ఆఫ్ శారీలో కనిపించావు కదా, అలాగే మళ్ళీ కావాలి నాకు. కానీ కనిపించకుండా ఉండే నీ నడుము, నువ్వు నడుస్తున్నప్పుడు వెనుక నుండి స్ట్రెచ్చర్ నాకు ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా చేశాయో నీకు తెలుసా పప్పీ? అన్నింటికీ మించి నువ్వు చూసే ఆ అమాయకమైన చూపులు గాడ్ అస్సలు మర్చిపోలేదే పప్పీ నేను అని అంటాడు వేద్ చిన్నగా నవ్వి. శుభ ఎదురుగా కొలనులో ఉన్న తామర పువ్వులనే చూస్తూ ఉంటే వెళ్దాం పదా, చీకటి పడిందని అతని పైకి లేచి ఆమెకి చెయ్యందిస్తాడు వేద్. కారులో కూర్చున్న శుభ డ్రైవ్ చేస్తున్న వేద్ని మైమరుపుగా చూస్తుంటే ఏంటే అంతలా చూస్తున్నావు? నిన్నెక్కడ చూస్తున్నాను? నా మొగుడిని చూస్తున్నాను. ఎంత బాగున్నాడో, చాలా మారిపోయాడు. ఏం మారాడు? అప్పుడేమో హ్యాండ్సమ్గా ఉండేవాడు, ఇప్పుడేమో ఆ గడ్డంతో బాడీతో ఇంకా హాట్గా తయారయ్యావు. చిన్నగా నవ్వి కార్ ప్యాలెస్ పోర్టికోలో ఆపి దిగుతున్న శుభ చేయి పట్టుకుని ఆపి డాష్ బోర్డ్ నుండి కలువ పువ్వు ఒకటి ఆమె చేతిలో పెడతాడు. ఇదెప్పుడు తెచ్చావు? నాతోనే ఉన్నావు కదా నువ్వు. ఆమె మాటలు వినకుండా గెట్ రెడీ అని కన్ను కొట్టి కార్ కీస్ని గాల్లో తిప్పుకుంటూ వెళ్ళిపోతాడు Ved. Get ready for what అనుకుని శుభ వెనకాలే వెళ్తుంది. వచ్చారా అని బెడ్రూమ్కి వెళ్తున్న వేద్ నాపి నాన్న ఇప్పుడే వెళ్ళకని అంటుంది సుచిత్ర. శుభ అయోమయంగా చూస్తుంటే ఈరోజు మీ ఇద్దరికి కార్యం, నువ్వు గెస్ట్ రూమ్లో రెడీ అయ్యిరా అని కొడుక్కి చెప్పి నువ్వు రావే నాతో పాటు అని శుభకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తీసుకొని వెళ్ళిపోతుంది సుచిత్ర. మీతో మా అందరికీ కొన్ని ముచ్చట్లు తీర్చుకోవాలనుంది, అవి తీర్చుకుందామని ఇలా ప్లాన్ చేశానని చెప్పి చిక్కటి మల్లెపూలు చుట్టిన బంతిని వేద్ చేతికిచ్చి శుభకు పక్కన కూర్చుంటుంది సుచిత్ర. ఇంట్లో అందరూ కూడా చుట్టూ కూర్చొని చూస్తూ ఉంటే శుభ ఇబ్బందిగా దించిన తల ఎత్తదు. ఏదో ఈరోజే నా కొడుకుని కొత్తగా చూస్తున్నట్లుగా ఉందే నీ వరస కన్నా, నువ్వు విసురు అని సుచిత్ర అంటే వేద్ సైడ్ స్మైల్ ఇచ్చి బాల్ సూటిగా శుభకు విసురుతాడు. అందరి మధ్య సిగ్గుతో బుగ్గలు రెండు ఎర్రటి మందారాలైతే ఇప్పుడు నువ్వు విసిరవే అని అంటుంది పద్మ. పెద్దమ్మ ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని శుభ చిన్నగా అంటే, ఆ మాకు తెలియకుండా ఒక కొడుకుని కూడా కనటం బాగుందా, ఇది కూడా ఒక ఆచారమే, విసురు అని గట్టిగా అంటుంది పద్మ. పూల బంతిని వేద్ వైపు చూసి విసిరితే దేవ్ మధ్యలో ఉండి క్లాప్స్ కొడుతూ ఉంటాడు. వేద్ మాత్రం ఎర్రబడిన శుభ చెక్కిలను చూస్తూ ఎంజాయ్ చేస్తూ విసురుతాడు. ఆటలాడించి టైం అవుతోందని శుభను తీసుకుని వెళ్ళి ఇంకోసారి ముస్తాబ్ చేసి, ఇద్దరి మధ్య వచ్చిన దూరం ఇంకా చాలు శుభ, మీ ఇద్దరి సంతోషమే మాకు కావాలి, మీ ఇద్దరికి ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు, ఇంకేమీ చెప్పాల్సిన అవసరం కూడా లేదని సుచిత్ర అంటే, మా అన్నయ్య జాగ్రత్త వదినమ్మ, నీకు మా అన్నను ఇచ్చినందుకు రిటర్న్ గిఫ్ట్ తీసుకుంటానని నవ్వి చేతిలో పాల గ్లాసుని పెట్టి అవని ఆద్య అల్లరి మాటలతో గది వరకు తీసుకెళ్లి నాక్ చేసి వెళ్ళిపోతారు. ముందే రూమ్లో ఉన్న అడుగు మందాన ఉన్న పువ్వులను చూస్తూ కూర్చున్న వేద్ డోర్ నాక్ చేసిన సౌండ్కు తలుపు తెరిచి తల పాతాళంలోకి పెట్టుకుని మరీ ఉన్న శుభని చూసి నిట్టూరుస్తూ, మెడ పట్టేస్తుందేమో పప్పి అని లోపలికి చెయ్యి పట్టుకుని లాగి డోర్ వేస్తాడు వేద్. గ్లాస్ చూపిస్తూ ముందుకి కదలదు శుభ. ఇక్కడ వద్దు పద అని టేబుల్ మీదున్న కార్ కీస్ తీసుకుంటాడు వేద్. ఎక్కడికి అని శుభ షాకింగ్గా అడిగితే, చెప్పాను కదా గెస్ట్ హౌస్ అని చెయ్యి పట్టుకుని బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న స్టెప్స్ ద్వారా గార్డెన్కు చేరుకొని అక్కడ నుంచి కార్లో శుభను తీసుకుని గెస్ట్ హౌస్కి ఇరవై నిమిషాల్లో చేరుకుంటాడు వేద్. ప్రయు, ఇంట్లో అత్తయ్య వాళ్ళకి తెలిస్తే ఎలా? తెలియకూడదనే కదా బ్యాక్ డోర్ నుండి నిన్ను తీసుకొని వచ్చింది అని కార్ని ఆపి డోర్ దిగి కమ్ అని అంటాడు వేద్. శుభ డోర్ దిగితే రెండు చేతుల్లోకి ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. బెడ్రూమ్ డోర్ తీసి ఆమెను దింపగానే కాలికి మెత్తగా తగులుతాయి గులాబీ రేకులు. కిందకు చూసిన శుభకు రోజ్ పెటల్స్తో మందంగా ఉండి మొత్తం రూమ్ పువ్వులతో గుబాలిస్తూ ఉంటే కళ్ళు పెద్దవి చేసి బెడ్ని చూస్తుంది. కళ్ళు చెదిరే రేంజ్లో ఎర్రటి గులాబీ రెక్కలతో ఉన్న విశాలవంతమైన ఆ బెడ్ని చూసి నవ్వి వేద్ వైపు తిరిగి, ముందే ప్లాన్ చేసున్నావా అని అడుగుతుంది శుభ. అఫ్కోర్స్, నిజానికి నాకు ఇలా డెకరేట్ చేయడం నచ్చదు, కానీ ఈ గులాబీ పువ్వుల మధ్య నా గులాబీ ఎలా కనిపిస్తుందో చూద్దామని ఇలా రెడీ చేయించాను పప్పి అని అంటూ ముందుకి వచ్చి ఆమె బుగ్గ మీద వేలుతో రాస్తాడు వేద్. శుభ సిగ్గుతో వాలిపోతున్న ఆమె రెప్పలని కష్టంగా పైకెత్తి చూస్తూ అతని ఛాతీ మీద చెయ్యేసి వెనక్కి నెట్టి ముందుకి వెళ్ళిపోతుంది శుభ. ఎలా ఉన్నానో చెప్పలేదని అంటుంది శుభ అతని వైపే చూస్తూ. అప్పుడే ఆమెని గమనిస్తాడు వేద్. వైట్ చీరలో జాబిల్లి రూపంలో ఉన్న ప్రేయసి, నల్లటి జుట్టును కప్పేసిన తెల్లటి మల్లెలు, బెత్తడి నడుమును చుట్టుకున్న వడ్డానం, ఇద్దరి మధ్యలో మేమున్నామని చేతిగాజులు, ఆమె పట్టీలు చేస్తున్న సవ్వడి. చిన్నగా నవ్వుతూ ఆమెను వెనక నుండి హత్తుకుని, ఏంటి బేబీ రన్నింగ్ రేసా అని వేద్ ఆమె చెవితమ్మను పంటితో లాగుతూ అంటాడు. తమకంగా ఆమె రెప్పలు వాలిపోతే ఊపిరి భారమవుతుంది. ముందుకు తిప్పుకొని అప్పటికే అగ్నిపరీక్ష ఎదుర్కొంటున్న అతని మగసిరి ఎదురుగా అందాల రాసి, తనలో సగభాగమైన ప్రేయసి ఇప్పుడు భార్య అయ్యి అతన్ని రెచ్చగొడుతూ ఉంటే ఆగలేక తేనెలూరుతూ ఊరిస్తున్న పెదవులని రెండు వేళ్ల మధ్య కింద పెదవిని పట్టుకొని ముందుకు లాగుతూ it's mine puppy అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా అందుకుంటాడు. మెల్లిగా శుతిమెత్తగా కొనసాగుతున్న ముద్దుకి మైకం కమ్ముకొస్తుంటే ఆమె చేతులు అతని వీపును చుట్టుకుంటాయి. సుదీర్ఘ అదర చుమ్మనం తర్వాత వేగంగా శ్వాస తీసుకుంటున్న ఆమెను చూసి సైడ్ స్మైల్ ఇచ్చి నడుం మీద పట్టుని పెంచుతాడు. ఆ రావణ్ అని శుభ కీచుగా అరిస్తే నడుముకి ఇరువైపులా రెండు చేతులేసి ముందుకి లాక్కొని అతని ఛాతీకి అతుక్కున్న శుభ కళ్ళల్లోకే చూస్తూ I love you puppy and I want you so badly అని రెండు చేతుల్లోకి ఆమెని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు వేద్. అతని కళ్ళల్లోకి అలాగే చూస్తూ నన్ను తీసేసుకో ప్రేయు, నీకు ఇవ్వగలిగింది ఇదొక్కటే కదా అని అంటూ చేతులు చాపితే అంతకంటే ఎక్కువ ఇచ్చేశావు శుభ అని నవ్వుతూ ఆమె గుండెల్లో ఒదిగిపోతాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల ఈ ప్రణయ కావ్యం మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.